Nellore నగరంలోని స్థానిక 25 కళా సంఘాల కార్యాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో రామోజీరావు మృతికి సంతాపంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ పత్రికా సంపాదకుడిగా హోటల్ రంగం, చిత్ర పరిశ్రమలో తనదైన ముద్రను సంపాదించుకున్న రామోజీరావు మరణం ఈ రంగాలకు ఎంత లోటని వారి మృతి పట్ల సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబానికి తమ సానుభూతిని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో దోర్నాల హరిబాబు, అమీర్ జాన్, భాస్కర్, హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫ్రేమ్లో.
చాలా బాధాకరమైన విషయం. మనిషి పుట్టుక మరణం తప్పదు. కానీ కీర్తిశేషులు రామోజీరావు గారి జీవితాన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక పాఠ్యంగా తీసుకోవాలి. ఒక మనిషి పుట్టిన తర్వాత సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలి, సమాజానికి ఏమి చేయాలి, నా వల్ల ఎంతమంది బతకాలి అనే ఉద్దేశంతో తన చిన్ననాటి నుంచి కష్టపడుతూ ఈరోజు ఒక ఈటీవీ, జబర్దస్తి ప్రోగ్రాము, ఈనాడు, పచ్చళ్ళు, అలాగే చిట్ ఫండ్ కంపెనీ, వస్త్ర వ్యాపారం, అనేక మంది లక్షల మందికి ఉపాధి కల్పించిన మహానుభావుడు. ఈనాడులో మ్యాటర్ వస్తుందంటే అది ఒరిజినల్. ఎక్కడ కూడా ఈనాడులో ఒక మ్యాటర్ పడిందంటే అది మిగతా దగ్గర కాకుండా అది ఒరిజినల్. ఎక్కడ తావేయకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పే పత్రిక ఈనాడు పత్రిక. తను చేస్తున్న వ్యాపారాలు ప్రతిదీ కూడా నీతి నిజాయితీ చేసి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించిన మహానుభావుడు. సినిమా రంగంలో కూడా అతను మయూరి, ఒక కాలు లేని అమ్మాయిని పెట్టి సినిమా తీసి సినిమా అనేది చూపించిన గొప్ప వ్యక్తి. అలాగే ప్రతిఘటన విజయశాంతి గారు ఈనాటి కూడా మనం అనుకుంటుంటాం ఆ ప్రతిఘటనలో సినిమా అంటే ప్రతి సినిమాలో ఒక మెసేజ్ ఇచ్చిన గొప్ప వ్యక్తి. వారికి ప్రభుత్వం పద్మవిభూషణ్ బిరుదు ఇవ్వటం కూడా అందరూ మనం మెచ్చుకోవాలి. చాలామంది ఏందో జీవితం అంటారు, కానీ రామోజీరావు చివరి వరకు కూడా తన జీవితాన్ని అనేక లక్షల మందికి ఉపాధి కల్పించిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మనలో లేకపోవటం చాలా బాధాకరం. వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా స్వలాభం లేకుండా, కల్మషం లేకుండా సమాజాన్ని సేవ చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన జీవితాన్ని ఆదర్శం తీసుకోవాలని కోరుకుంటూ, మా 25 కళా సంఘాలు ఎప్పుడు కూడా ఈరోజు సమాజంలో ఇంత గుర్తింపు వచ్చిందంటే దానికి ఈనాడు పత్రికే కారణం. మేము ఏ ప్రోగ్రాం చేసినా కూడా ఆ ప్రోగ్రాము వాళ్ళ స్టాఫ్ ఎంతో వినయంగా వచ్చి ఆ ప్రోగ్రాన్ని కవర్ చేసి ప్రజలు తెలియజేస్తే నువ్వు 25 కళా సంఘాల సమాజంలో నమ్ముతారు. దానికి కారణం కూడా ఈనాడు పత్రిక. ఈరోజు అనేక మంది కమెడియన్స్ వచ్చారు. ఎలా వచ్చారు? ఈనాడు రామోజీరావు దయవల్లే జబర్దస్త్ ప్రోగ్రాం పెట్టి ఈరోజు కమెడియన్స్ వచ్చారు. అలాగే ఢీ ప్రోగ్రాం ఎంతమందో డాన్సర్లకి ఒక జీవితాన్ని ఇచ్చింది ఢీ ప్రోగ్రాం. ఈరోజు కండక్టర్ ఝాన్సీ గారు ఈరోజు రెండు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో గుర్తింపు వచ్చిందంటే ఆ రోజు ప్రోగ్రాంలో శ్రీదేవి డ్రామా కంపెనీ కదా, శ్రీదేవి డ్రామా కంపెనీలో వేసిన సాంగ్ వల్లే ఈరోజు ఆమె జీవితం ఒక గుర్తింపు వచ్చింది. అలాగే అనేక మంది ఒకప్పుడు కమ్యూనిజం ఎత్తుక్కునేవాడు, కానీ ఈరోజు కమ్యూనిస్ట్ అనేక మంది వచ్చారంటే జబర్దస్తి రామోజీరావు స్థాపించిన వల్ల. అలాంటి మహానుభావులు వేల మందికి ఉపాధి కల్పించి లక్ష మందికి ఉపాధి కల్పించడం మళ్ళీ లేకపోవడం బాధాకరం. అలాంటి వ్యక్తి మళ్ళా పుట్టాలి, వారి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల ధైర్యాన్ని ఇవాళ దేవుడు ప్రదర్శిస్తూ మేమందరం కూడా ఆయనకి శ్రద్ధాలు కట్టించుకుంటూ మా కన్వీనర్సు హాస్యనటులు హరిబాబు గారు దాంట్లో జబర్దస్త్ కూడా నటించారు, వారి సినిమాలో నటించారు. అలాగే భాస్కర్ బాచి ఈవెంట్స్ గారు, మన డాక్టర్ అమీర్ జాన్ గారు, హెచ్ఆర్ ఫోర్ట్ బర్నాథ్ వీరందరూ కూడా 20 కన్వీనర్స్ ఈరోజు వారి శ్రద్ధాలు ఘటించు చాలా బాధాకరంతో మేము కార్యక్రమం చేస్తున్నాము. ఆయన లేడనేది మేము ఓర్చుకోలేకపోతున్నాము. అలాంటి వ్యక్తి ఉన్నాడని కోరుకుంటాము, కానీ తప్పదు, మనిషి పుట్టుక మరణం.
నిన్న టైంలో పెట్టు.
పత్రికా రంగంలో, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఒక సంచలనం సృష్టించిన ధృవతార రామోజీరావు గారు ఈరోజు మరణించడం చాలా బాధాకరం. వ్యక్తిగతంగా నాకు కళాకారుడిగా ఒక లైఫ్ ఇచ్చింది ఈటీవీ. ఎందుకంటే ఫస్ట్ నేను చేసిన ప్రోగ్రామ్ స్మైల్ రాజా స్మైల్ అని ఈటీవీలో ప్రసారమైంది. ఆ ప్రోగ్రాంలో నాకు అవకాశం కల్పించారు. ఆ తర్వాత దాంట్లో విన్ అయిన వీళ్ళకి యాంకర్గా మళ్ళీ నవ్వులు నవ్వులు అనే ఒక ప్రోగ్రాంలో యాంకర్గా ఇచ్చారు. అది దాదాపు ఒక సంవత్సరం పాటు ఆ ప్రోగ్రాంలో కొనసాగాను. తర్వాత ఈటీవీ ప్లస్లో ప్రసారమైన హంగామా కానీ, ఈ జంక్షన్ కానీ, సుమగారిది, అలాంటి ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా హాస్య నటుడిగా నాకు ఒక గుర్తింపు తెచ్చి ఈటీవీ ప్లాట్ఫామ్ అయింది. అలాంటి ఈటీవీకి ఆద్యుడు రామోజీరావు గారు ఈరోజు మరణించడం బాధాకరం. ఆయనకు మా 25 కళా సంఘాల తరపు నుంచి, మా హరివిల్లు క్రియేషన్స్ తరపు నుంచి వారికి నివాళులు అర్పించుకుంటూ, వారికి సంతాపం ప్రకటిస్తూ, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను.